హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క చెంచలి మొక్క లేదా చెంచలాకు అంటారు. ఈ యొక్క చెంచలాకు అనేది మనకు అసలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనివల్ల మనకు కలుగు మేలేమిటి అనేది మీకు వివరంగా చెబుతాను, తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా వర్షాకాలంలో అయితే ఏ మెట్ట భూముల్లో విరివిగా బాగా మలిసిద్ది. దీన్ని ఇది ఒక గిడ్డి జాతి, ఒక కలుపు మొక్క జాతికి సంబంధించిన మొక్కగా పరిగణిస్తారు అందరూ. కానీ ఇది అతీత శక్తివంతమైన చెంచల మొక్క. దీన్ని ఇదివరకు పెద్దల కాలం నుంచే బాగా తినేవాళ్ళు ఫ్రెండ్స్. ఈనాటి యుగం వస్తే కొంతమందికి తెలుసు, అసలు అసలు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ యుగంలో. ఇదేదో పిచ్చి మొక్క, గడ్డి మొక్క అనుకుంటారు. ఈ చెంచల మొక్క వలన మనకి ఇప్పుడొచ్చు సమస్యల్లో లెగిస్తే చిన్న అది మొదలుకొని పెద్దల వరకు కిడ్నీ టోన్సే. ఇలాంటి కిడ్నీ టోన్స్ మీద అద్భుతంగా పనిచేసే మొక్కంటూ ఉన్నదంటే మాత్రం వందకి వంద శాతం మాత్రం ఇదే ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ చెంచలాకు అనేది ఒక దైవశక్తి గుణం కలిగినది. మనకి ఎంతోమంది దేవతలు ఉన్నారు. దేవతల్లో అతీత శక్తివంతమైన దేవతలు చెంచు దేవతలు. ఈ చెంచు దేవతలకు కారణంగా ఆ చెంచు దేవతల పేరుతోటి ఆ చెంచు దేవతల ఇష్టమైన మొక్కే ఈ చెంచలి మొక్క. అందుకే దీనికి చెంచలి అనే పేరు పెట్టారు. పచ్చగా ఉంటుంది, బులుగు పూతబడి కాడ కాడగా ఉంటుంది, ఇదే గుర్తు మీకు. ఇటువంటి దాన్ని ఇదివరకు పూర్వకాలంలో మన పెద్దలు అగ్ని ప్రయోగము, అగ్ని అంటే ఏంటిది, దహించటం కదా, మంట కదా. ఈ అగ్ని ప్రయోగానికి దీన్ని మంత్రోచ్చారణ చేసి తీసుకొచ్చి అగ్ని ప్రయోగాన్ని ఉపయోగించి ఎక్కువగా తగలబెట్టడం ఇలాంటివి చేసేవాళ్ళు. అది ఎక్కువగా చెడ్డ పనే కదా. అందువల్ల అగ్ని ప్రయోగానికి ఉపయోగించే మొక్క అంటూ ఉందంటే ఈ చెంచల మొక్కే. ఇదేందా ఒక కలుపు జాతి మొక్క, ఇది అగ్ని ప్రయోగం పనిచేసింది అనుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెండ్స్, ఇదే అగ్ని ప్రయోగానికి ఉపయోగించే మొక్క అంటే ఇదేను. అటువంటి అగ్ని ప్రయోగానికి ఉపయోగించే మొక్క కాబట్టే మన కడుపులో ఉండ కిడ్నీ టోన్స్ బాధలు, కిడ్నీ రాళ్ళు కరగదీయటంలోను, నడుము నొప్పులు, పొత్తి కడుపులో సంభవించు మూత్రకోశ వ్యాధులు ఏవైనా సరే ఉండను, ఆ మూత్రకోశ వ్యాధుల్లో పాసు సురుగ్గా రావటం, తెల్లగా శుద్ధగా పట్టడం, ఇలాంటి పొత్తి కడుపు వ్యాధులు, మూత్రకోశ వ్యాధుల్లో అద్భుతంగా పనిచేసే మొక్కే చెంచలాకు. కానీ దీన్ని మీరు నలగొట్టుకుని మింగటం తాగటము కాదు ఫ్రెండ్స్. వారానికి మూడు తడవలు మీకు నచ్చిన విధంగా పప్పులో వేసుకొని వండుకొని తినండి, అంతే. లేదా మనం తోటకూర వండుకొని తింటాం కదా, ఆ విధంగా వండుకొని తినండి. దీని రిజల్ట్ అనేది పొద్దుపొడిచాక తెలిసిద్ది ఫ్రెండ్స్. ఏ ఆకు తిన్నా ఇంత మటుకు రిజల్ట్ అంటే ఎప్పుడు ఎవరు చెప్పలేరు ఇన్ని రోజులు. కానీ కానీ దీన్ని మీరు సంపాదించుకొని పప్పులో వండుకొని, లేకపోతే విరిగైనా సరే వండుకొని తిని చూడండి. దీని రిజల్ట్ అనేది మీకు ఇవాళ ఉదయం తింటే రేపు ఉదయం కల్లా అద్భుతంగా దీని రిజల్ట్ అనేది మీకు స్పాట్లో వచ్చే మొక్కే ఈ చెంచలి మొక్క. మూత్రకోశ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు మాత్రం దీన్ని తెచ్చుకొని మీరు వారానికి మూడు తడలు తినండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని మందులైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీన్ని మాత్రం కూరగా మీరు వండుకొని పప్పులో కానీ విడికి కానీ చేసుకొని తింటుంటే అసలు రిజల్ట్ అనేది మీరే గమనిస్తారు. ఇటువంటి అద్భుతమైన మొక్క ఇంతకాలం ఎక్కడుంది అసలు అనేది మీరే ఆశ్చర్యపోతారు. మీరు వండుకొని తినేసి నాకు కామెంట్ కూడా రాయొచ్చు. గురువు గారు మీరు చెప్పిన అబద్ధం నిజం అనేది కూడా మీరు తెలియజేయండి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంత గట్టిగా చెబుతున్నానంటే దీని ఫలితం అనేది నాకు తెలుసు కాబట్టి మీకు చెబుతున్నా ఫ్రెండ్స్. మీ అందరూ కూడా దీన్ని స్వీకరించుకొని సంతోషంగా వండుకొని తిని మీ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.